హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక వర్షం అయితే ఈరోజు స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక ఎన్ని రోజులు పడుతుంది అనేది చెప్పలేము. రేపు మన్నాడు ఏమన్నా కాయలు తక్కువ వచ్చి మార్కెట్లో రేటు కూడా తక్కువే పోవచ్చు అంటున్నారు. మళ్ళీ చూడాలి రేపు మన్నాడు ఎట్లా పోతాయో. ఇక ఈరోజు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి అరవై ఐదు టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గారు మంగు ఇలా జాలి ఉన్న కాయలు ఇరవై మూడు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేటు వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందట. ఇక మంచి కాయలు విషయానికి వస్తే ఈరోజు మంచి కాయలు వచ్చేసి ఇరవై ఆరు వేలతో స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై మూడు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి రేపైతే కాయలు పీకకపోవచ్చు, మార్కెట్ కూడా చాలా తక్కువగా రావచ్చు అని అంటున్నారు కాయలు. పైన కూడా వర్షాలు పడుతున్నాయంటే పై మార్కెట్లో కూడా అక్కడ కూడా రేటు డౌన్ అయ్యే చేసే అవకాశం ఉందని అంటున్నారు. మీరు ఎవరన్నా కాయలు పీకే వాళ్ళు ఉంటే చూసుకొని అయితే పీకండి, మరి పీకి ఇబ్బంది పడద్దండి. ఇక ఎవరైనా మార్కెట్కి కాయలు పీక్కొచ్చే వాళ్ళు ఉంటే నెంబర్ అయితే ఇస్తాను. ఎవరైనా మీరు ఒకవేళ కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. మండీ వాళ్ళ నెంబర్ అయితే కాదు, అందులో పనిచేసే మనిషిది, కావాలంటే ఇస్తాను, మీరైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. కంపల్సరీగా లైక్ అయితే చేయండి, ఎందుకంటే వీడియో పుష్ అవ్వాలంటే లైక్స్ చాలా అవసరము. Thank you for watching. జై హింద్.